ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో చక్కగా అన్ని తిథులను పాటిస్తూ ఉన్నాము. శాయశక్తుల భగవంతుణ్ణి స్మరిస్తూ ఉన్నాము. కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాం. అందులో భాగంగా మనం కార్తీక పురాణాన్ని పారాయణం చేసుకుంటున్నాం. మీరందరూ కూడా చాలా చక్కగా వింటూ నాకు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. అయితే మనము ఈరోజు చక్కగా 18వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. అయితే వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఎన్నో విషయాలను చెప్పాడు. అదేవిధంగా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది మునివర్య, ఈ విధంగా మీరు దైవ సంబంధమైన కథలను తెలియజేస్తూ ఉంటే అసలు ఇంకా తెలుసుకోవాలని కోరిక కలుగుతుంది అని జనక మహారాజు అడుగుతూ ఉంటే, చక్కగా ఇట్లా వినేవాళ్ళు ఉంటే మాకు కూడా చెప్పాలని కోరిక ఉంటుంది, కాబట్టి నీకు చక్కగా విశదపరుస్తాను. ఇంకా కార్తీక ధర్మాలు, కార్తీక మహత్యం అనేది ఎంత గొప్పదో నీకు తెలియజేస్తాను విను ఓ రాజా అని చెప్తూ ఈ విధంగా చెప్తూ ఉన్నారు. కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. మరి ఈ మాసమందు స్నానము, దానము, వ్రతాదులను చేయడము, సాలగ్రామ దానం చేయడము చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్నా ఎంత ఉంటుందో అంటే వాళ్ళ శక్తి కొలది దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుతారు. అంటే పిసినారితనం చేయకూడదు. మనకు ఎంత శక్తి ఉందో అంత చేయాలి. దానం చేసేటప్పుడు మనకు శక్తి ఉన్నదానికన్నా ఎక్కువ చేయాలి అనే భావన కలిగి ఉండి, అయ్యో ఇంకా చేయలేకపోతున్నానే నేను, ఇంతకన్నా నాకు శక్తి ఆ భగవంతుడు ఇంకా నాకు శక్తి ఇవ్వాలి అని కోరుకున్నప్పుడు అది దానము సఫలీకృతం అవుతుందట అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారనమాట. అట్లా శక్తి కొలది దానము చేయకుండా ఏదో పేరుకు దానం చేశాము అని చేస్తే మాత్రము రౌరవాది నరకాలు అనుభవిస్తారట. అంటే కొంచెమే ఇచ్చినా బాగా పుణ్యం వస్తుంది అని అంటే మన శక్తి కొలది చేయాలి ఏదైనా కూడా. మీరు కొంచెం ఒక 10 రూపాయలు ఇచ్చినా ఉంటే మనము ఒక లక్షల ఆస్తి పరులం అయినప్పుడు 10 రూపాయలు, మనం ఒక మామూలు స్థితిలో ఉన్నాము, రోజు కూలీ పని చేసుకునే వాళ్ళు 10 రూపాయలు దానం చేసిండ్రంటే వాళ్ళు గొప్ప.
అంతేగాని మనకు ఎంతో ఇవ్వగలే శక్తి ఉండి కూడా మనం దానం చేయకపోతే అది చిన్న దానం చేసినా పెద్ద పుణ్యం వస్తుంది. అంటే చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఏ మాత్రం చేసినా పుణ్యం సంపాదించుకుంటారని చెప్తున్నారు. కానీ చేయగలిగి ఉండి కూడా చేయలేని వాళ్లకు పుణ్యం వస్తుందని మనకు చెప్పబడలేదు. దీన్ని అర్థం చేసుకోవాలి అందరూ కూడా. పురాణాలు అనగానే ఈ విధంగా అర్థం చేసుకుంటూ ఉన్నారు కాబట్టి నేను క్లియర్గా చెప్పుడవుతున్నదండి దీని గురించి. అయితే ఈ విధంగా చెప్తూ ఉన్నారనమాట. ఈ నెల మొత్తము ఒక రోజు రోజు ఒక రకమైన దానాన్ని చెయ్యాలి. మరి తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుడతారట. తాంబూలము అనేది ఎప్పుడు తీసుకుంటారండి? సంపూర్ణత పొందిన వాళ్ళు తాంబూలాన్ని స్వీకరిస్తే అన్ని రకాల ఆనందాన్ని చిహ్నం అన్నమాట తాంబూలం వేసుకోవడం అనేది. అటువంటి అంటే చక్రవర్తిగా పుడతారు అంటే అంత గొప్ప భావము కలిగి ఉన్న వాళ్ళు అన్నమాట. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్క రోజు విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిలో కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపాలు నశించుటేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. దీనికి ఎక్కువ తక్కువ ఏముండదండి. మనము నెయ్యి దీపాన్ని వెలిగించడము అనేది ప్రధానము. నెయ్యి దీపాన్ని నెయ్యితో వెలిగిస్తున్నామా, నువ్వుల నూనెతో వెలిగిస్తున్నామా అన్నది కాదు. దీపాన్ని వెలిగించడం భక్తితోని అనే దానివల్ల మనకు ఫలితం అనేది కలుగుతుంది. తప్పకుండా వైకుంఠ ప్రాప్తి. మనం ఈ దీపాన్ని అయితే వెలిగించగలం కదా, అందుకని మనం కూడా వెలిగిద్దాం. ఇట్లా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం చేసిన వారు భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు, నారికేళ ఫలదానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. ఈ విషయం మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. నారికేళాన్ని కొబ్బరికాయ కొట్టి తర్వాత దాంట్లో నెయ్యి వేసి దీపం వెలిగించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అని మరి మనకు పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో చేయడం ఇంకా విశేషం. మరి సంతానము ఉన్నవారు చేసినచో సంతానము నష్టము జరగదు. అంటే పిల్లలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని వృద్ధి చెందుతారు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. మరి కొంతమందికి ఇబ్బందులు అయ్యి పాపం ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి జీవితంలో. అటువంటి ఇబ్బందులు రాకుండా చక్కగా సంతానము చక్కగా చిరంజీవులై పెరుగుతారు. ఈ మాసంలో ధ్వజస్తంభం నందు ఆకాశ దీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము కానీ స్తంభ దీపము కానీ ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకం అవుతుంది. అంటే ఆకాశ దీపాన్ని ఉంచడం, మనము దానికి అనుకూలంగా అన్ని ఏర్పాటు చేసుకొని ఉంచి దానికి నమస్కరిస్తే తప్పకుండా సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మనకు దేవాలయాలలో వెలిగించిన దానికి వెళ్ళి చూసి నమస్కరించుకొని వచ్చినా కూడా మనకు అదే ఫలితం కలుగుతుంది. మరి ఆకాశ దీపం పెట్టువారు శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపముంచాలి. ఆ దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు, లేక దీపం పెట్టువారిని పరిహాసం ఆడేవాళ్ళు మరి చుంచు జన్మ ఎత్తుతారట. దీపం ఎవరైనా పెట్టే వాళ్ళను అపహాస్యం చేస్తే, ఎక్కిరిస్తే, దీపం పెట్టడానికి మీ దగ్గర నెయ్యి ఉంది, డబ్బా ఉంది, ప్రమిద ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఆ ఏళన చేస్తూ మనం పెట్టలేదనుకోండి, దానివల్ల ఈ చుంచు జన్మ ఎత్తుతారట. ఇందులోకి ఒక కథ ఉంది, దాన్ని నీకు చెప్తాను విను అని చెప్తూ ఉన్నారు. ఆ కథను తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. మరి ఋషులలో అగ్రగణ్యుడు, చాలా పేరు పొందిన ఋషి మతంగముని. ఈయన ఋషులలోనే పేరు పొందినవారు మతంగముని అంటే. మరి ఈయన ఒకసారి ఏం చేసిండట, ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకున్నారట. వీళ్ళు ఎక్కడంటే అక్కడికి తిరుగుతూ ఉంటారు, సంచారం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ కొన్ని రోజులు ఉండి, అంటే వాళ్ళ ప్రదేశంలో ఉండడం అనేది ఆ ప్రదేశం యొక్క గొప్పతనం, వాళ్ళకి నచ్చి అక్కడ ఉండడం అనేది. అట్లా ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకున్నారట వీళ్ళు. మరి నిత్యము పూజలు చేస్తూ ఉండేవాళ్ళట. మరి కార్తీక మాసం వచ్చిందట. అలా ఉన్నప్పుడు ఆ ఆశ్రమము చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేసుకునేవాళ్ళు. అంటే ఆశ్రమాలు కట్టుకుంటే ఒక్కొక్క ఆశ్రమం నిర్మించుకొని కొంతమంది మునులు ఉంటూ ఉంటారు కదా. ఆ మునులందరూ కూడా అక్కడ కాలనీలో, ఇప్పుడు ఒక కాలనీలో ఒక గుడిని కట్టుకుంటారు. అట్లా అప్పుడు పూర్వకాలంలో ఋషులు జప తపాలు చేసుకునే వాళ్ళు ఆశ్రమాలు కట్టుకొని ఆ విధంగా ఒక దేవాలయాన్ని కట్టుకొని ఉంటే ఈ మాతంగ ముని ఆ విధంగా ఏర్పాటు చేస్తే మునులందరూ కూడా వచ్చి ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళు అనమాట. అట్లా వారు ప్రతిదినము ఆలయ ద్వారంపై దీపాలు వెలిగించి చాలా భక్తితోని శ్రీహరిని పూజిస్తూ వెళ్ళేవారట. ఒకరోజు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి ఏమన్నారట అంటే, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదులకు ప్రీతి కొరకు స్తంభ దీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మరి మనకందరకు తెలిసిన విషయమే కదా. మరి రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి కాబట్టి కార్తీక దీపాన్ని, స్తంభ దీపాన్ని వెలిగిద్దాము అని చెప్పాడట ఒక పెద్ద, అంటే వయసులో పెద్ద అయిన ముని. అప్పుడు హరిహరాదుల ప్రీతి కొరకు ఆ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపాన్ని పెట్టారట. అయితే అప్పుడు మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడుకుని తెస్తాము. మరి అక్కడ పెట్టడానికి ఒక స్తంభం లాంటి కర్ర కావాలి కదా, దాన్ని తేవడానికి అడవికి వెళ్దామన్నారు. అందరూ కలిసి వెళ్తూ ఉన్నారట. అట్లా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక, అంటే స్తంభం అంటే ఎట్లుండాలి, దాంట్లో ఎక్కడ కూడా కట్లు కానీ కట్ అయిపోయి వంక టింకరగా అట్లా లేకుండా చక్కగా ఉన్నదాన్ని తెచ్చుకోవాలన్నమాట. అటు మొదలంట నరికి దాన్ని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా వాతిపెట్టారు. ముందు స్తంభాన్ని, స్తంభంలాగా ఆ చెట్టు మొదలును దానిపై శాలిధాన్యము వేశారు. ఇంతకు ముందే తెలుసుకున్నాం కదా, ఆవినేతితోని నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తి వేసి దీపం వెలిగించిండ్రు. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేస్తూ ఉన్నారు. వీళ్ళు చక్కగా ఆ దీపాన్ని వెలిగించారు, నమస్కరించుకొని పురాణ పఠనంలో వీళ్ళు మునిగిపోయినరు. అప్పుడు ఏమైందట అంటే పెళపెళమనే శబ్దం వినిపించి అటు చూసేసరికి వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లా చెదురై పడి ఉన్నదట. అదేంటి, ఆ దృశ్యం చూసి వాళ్ళందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉన్నారట. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారతనిని చూచి, ఓయి, నీవెవరవు? నీవీ స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించారట. అప్పుడు ఆ పురుషుడు, పుణ్యాత్ములారా అని వాళ్లకు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఆయన వృత్తాంతాన్ని చెప్తూ ఉన్నాడు. నేను కిందటి జన్మందు ఒక బ్రాహ్మణుడను, మరి ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే నాకు మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధి అలవడింది. వేదాలు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక మెలిగాను. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయముననే విప్రుడైన వచ్చినను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని ఆ వాళ్లను నానా దుర్భాషలు ఆడేవాణ్ణి. తర్వాత పంపించేవాడిని. వారికి ఎటువంటి సహాయం చేయకుండా నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండబెట్టేవాడిని. మరి స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసేవాడిని. అందరినూ నా చేష్టలకు భయపడేవాళ్ళు, కానీ నన్నెవరును మందలించలేకపోయేవాళ్ళు. నేను చేయు పాపకార్యాలకు హద్దు లేకుండా పోయింది. దాన ధర్మాలు ఎట్టివో నాకు తెలియవు. మరి ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకాలు అనుభవించి మరి 1,00,000 జన్మల ముందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పీడ పురుగునై, తర్వాత వృక్ష జన్మ ఎత్తినాను. నేను కీకారణ్యంలో ఉండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వల్ల స్తంభముగా నన్ను నేను ఇక్కడికి తీసుకురావడం వల్ల ఈ నరరూపాన్ని ఎత్తి జన్మాంతర జ్ఞానినయ్యాను. నా కర్మలన్నీ మీకు తెలియజేసి మరి నన్ను మన్నించండి అని వేడుకున్నాడట. అప్పుడు వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయి ఆ మాటలు విని, ఆహా, కార్తీక మాసం యొక్క మహిమ ఇది అంతా ఎంత గొప్పది. అదీనుగాక కార్తీక శుద్ధ ఈ విధంగా మనము కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి పొందుతూ ఉన్నాయి.
పౌర్ణమి రోజు ఈ విధంగా.
మరి వీటన్నింటినీ చూస్తే ఏమనిపిస్తుంది మనకు? వీటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపము వలన మనుషునికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది అని తెలియజేస్తూ ఉన్నాడు ఈయన. మరి దీనివల్ల మనము పురాణాలు చెప్పిన అన్నీ కూడా సత్యమే. అందువల్లనే ఈ స్తంభం నాకు ముక్తి కలిగింది. ఈ కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఆకాశ దీపంగా ఉంచడం వల్ల దానికి ఆ చెట్టు మొదలుకు మోక్షం కలిగింది అని మునులు అనుకుంటూ ఉన్నారట. ఆ పురుషుడు ఆ మాటలు విని, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా గలదా? ఈ జగంలో అందరూ కూడా ఎటులా కర్మబంధము కలుగును, అది ఎట్లా నశిస్తుంది? నాకు సంశయంగా ఉన్నది, నా సంశయాలన్నీ కాస్త బాపండి అని ప్రార్థించిండట. అప్పుడు అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకరైన అంగీరస మునితోని, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగల సమర్థులు కాబట్టి మీరే వివరించండి అని అందరూ కోరిండ్రట, మేము కూడా వింటాము అని. అప్పుడు ఆ అంగీరస ముని చక్కగా వారికి ఈ విధంగా బోధించడం ప్రారంభించిండట. అంటే దీపస్తంభము వలె ఉపయోగపడిన ఆ చెట్టు మొదలు కూడా మోక్షాన్ని పొందింది. చివరకు ఎన్నో పాపజన్మలెత్తి అవి తరిగిపోయి పోయి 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 ఇప్పుడు ఆయన మోక్షాన్ని పొందడానికి ఆ చెట్టు నుండి ఆయన తిరిగి మనిషి జన్మ ఎత్తిండు. కాబట్టి మనిషి జన్మ అనేది